హాయ్ ఫ్రెండ్స్, నేను ఇంట్లో పని చేసుకుంటూ కొత్తగా టైలర్ మిషన్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను. 2:32కి వెళ్ళి 5 కల్లా వస్తున్నాను. ramadevi, నేను ఏమేమి టైలరింగ్కి కొన్నాను, ఏమేమి నేర్చుకుంటున్నానో చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, సారీ ఇలా చెప్తున్నట్టు ఏమనుకోకండి, నాకేదో షేరింగ్ చేసుకోవడం అంటే ఇష్టం అంతే. చెట్లైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా నాకెవరు ఫ్రెండ్స్ లేరు, అందుకే ఇలా పెట్టాల్సి వస్తుంది. I'm so happy feeling. కత్తెర, స్కేల్, ఇది కూడా ఒక స్కేల్, పేర్లు ఇంకా తెలియదు, తెలుసుకోవాలి. సాక్ పీసెస్, ఓ బుక్ రాసుకోవడానికి, ఇదేమో దారం ఎక్కించుకోవడానికి. వీటికి నాకు టైలరింగ్ తొక్కడం రాదు ఇంతవరకు, నా చిన్నప్పటి నుంచి ఇంతవరకు నేను నేర్చుకోలేదు. ఫస్ట్ టైం ముందు అక్క తొక్కడం నేర్చుకోమంది, ఇది నేర్చుకుంటూ ట్రయల్ చేస్తున్నా. ఉక్సు టాకేసా, ఈ ఉక్సుకి దారాలు కుట్టాను 2. ఇంకా వీటి పేర్లు తెలీదు, తెలుసుకోవాలి. ఈ చివర కొంచెం దారం వేయడం, డ్రెస్సెస్కైనా మిగతా వాటికైనా ఒక దారం వేయాలంట. అలాగే బొందు దారాలు, పీకో ఈ చివర ఇలా దారాలు వేయడం నేర్పిస్తుంది అక్క. ఇలా చిన్న చిన్న ముక్కల మీద నెక్ కుట్టడం నేర్చుకుంటున్నాను. ఇదే రావట్లేదు నాకు రౌండ్ షేపు, ట్రై చేస్తున్నా. బ్యాక్ సైడ్ ఇలా చేసి నేర్చుకుంటున్నాను. 6 డేస్ నుంచి నేర్చుకుంటే ఇవాళ కొంచెం కుట్టు నీట్గా వచ్చింది. ఇవాళ కట్ చేయడం, చెక్కేయడం. ఇది పెట్టుకోటు పాత పీసెస్ ట్రై చేస్తున్నాను. ఇవాళ కొంచెం ఎక్కువ పర్వాలేదు, ఇంకా ట్రయల్ చేస్తున్నా. నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది, ఇంకా 3 నెలలు అంటే 6 డేస్ అయింది నాకు. ఇది అంతకుముందు ఇంకొకటి కుట్టాను, ఇది కూడా కొంచెం పర్లేదు, అక్కడక్కడ వంకలు వచ్చింది. ఏదో ఆడపిల్లకి ఏదో ఒకటి నేర్చుకోవడానికి ఉండాలి కదా, ఇళ్ళల్లో పని చేసుకోవడమే కాకుండా. మా అమ్మ మసా నాకు ఇది నేర్పించడానికి పంపిస్తున్నారు. 3 అవర్స్ నేర్చుకొని వచ్చాయి ఇవాళ. 2 అవర్స్ రాసిన 3 అవర్స్ అయింది. నడిచి వెళ్ళాలి, అరగంట టైం పడుతుంది. My name ramadevi.